Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్, సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే తిరుపతి మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై ఒకటో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఇంకా మూడు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందల వరకు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు తిరుపతి మార్కెట్ ఆరు వందల టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.